నువ్వు మాట్లాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో ఇప్పుడు బాప్తిసం ఇస్తున్నాను. ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. తండ్రి గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. తన తప్పులు, తన పాపాలు, అపరాధములు విడిచిపెట్టువాడు ధన్యుడన్నావు నాయన. నిన్ను నమ్మి నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకొని రక్షణ పొంది మారు మనసు పొంది అయ్యా ఇప్పుడు బాప్తిసం తీసుకొనిచుండగా నీ కృపను దయచేయండి, నీ దీవెనలు దయచేయండి, నీ ఆశీర్వాదంతో నింపండి. తండ్రి గారిని ప్రభువా మీరు పరలోకంలో జ్ఞాపకం చేసుకున్నామని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఆ లింగయ్య తండ్రి గారికి ఇప్పుడు నేను బాప్తిసం ఇస్తున్నాను.
ఏం కాదు, ఏం కాదు, మును. ఓకే, ఇప్పుడు నీ పేరు లింగయ్య కదా.
నా పేరు
ఆ ఇప్పుడు నీ పేరు ఏంటంటే అయ్యగారు, నీ పేరు ఏంటంటే నీ పేరు పేతురు. ఏం పేరు?
పేతురు.
పేతురు. ఏం పేరు?
పేతురు.
ఇటు మళ్ళీ మన వాళ్ళు చూస్తారు, మన సబ్స్క్రైబర్స్. ఇప్పుడు నీ అంతకుముందు పాత పేరు ఏంది?
నింగ
లింగయ్య. ఇప్పుడు దేవుడు మార్చిన పేరు పేతురు.
పేతురు.
పేతురు, పేతురు.
పేతురు.
పేతురు అంటే బండలాంటి వాడు అన్నమాట. పేతురు అంటే గట్టివాడు అన్నమాట. పేతురు అంటే దేవుని ఎక్కువగా ప్రేమించేవాడు అన్నమాట. పేతురు అంటే కష్టపడే స్వభావం కలిగిన వాడు. ఎందుకంటే నువ్వు కష్టపడి దేవుని పరిచర్యలో ఉన్నావు, దేవుని పని చేస్తున్నావు, దేవుని ఇంటిలో నువ్వు పని చేస్తున్నావు గనక దేవుడు ఆ నీకు ఆ పేరు పెట్టమని ప్రేరేపణ ఇచ్చాడు గనక ఇతని కొరకు మీరు ప్రార్థన చేయండి. ఇప్పుడు ఇతని పేరేంది?
నింగ పేటు.
పేతురు. పేతురు అంతకుముందు పేతురు, అంతకుముందు లింగయ్య, ఇప్పుడు బాప్తిసం తీసుకున్న తర్వాత ఆ పేతురు.
పేతురు.
ఏం పేరు?
పేతురు.
పేతురు. దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక, దేవుడు దీవించును గాక.
పేతురు. కాకా.
శిక్ష తగ్గుద్ది, శిక్ష తగ్గుద్ది. కోర్టులో కూడా మనం పశ్చాత్తాపడితే మన పశ్చాత్తాపాన్ని బట్టి కొన్నిసార్లు ఉరి శిక్ష కూడా తప్పించబడుద్ది. అలాగే అది ఎంత నిజమో, ఆ మాట ఎంత వాస్తవమో, ఈ భూమి మీద కూడా ఒక వ్యక్తి నిజమైన దేవుని తెలుసుకొని తన తప్పులు పాపాలు విడిచిపెట్టి ఆ విడిచిపెట్టి రక్షణ పొంది మారు మనసు పొంది బాప్తీసం తీసుకుంటే దేవుడు కూడా తను చేసిన తప్పులు పొరపాట్లు పాపాలన్నీ ఇప్పటి వరకు నువ్వు చేసిన అన్ని దేవుడు క్షమించి దేవుడు నీకు మంచి ఆరోగ్యంతో నింపును గాక, దేవునికి సహాయము చేయును గాక.
కాకా. ఏను కాకా.
ఈ తండ్రి గారి కొరకు మీరు ప్రార్థన చేయండి. నిజంగా.